హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం మామిడి పళ్ళతో సీజనల్గా ఇంకొక టేస్టీ అండ్ పిల్లలకి ఎంతో ఇష్టమైన రెసిపీని చూద్దాం. ఆ టేస్టీ రెసిపీయే mango ice cream. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంకా తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ సీజనల్గా ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. mango ice cream తయారు చేయడం కోసం ముందుగా ఇలా బౌల్లో ఒక హాఫ్ కప్పు వరకు చిక్కటి పాలను తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకొని ఎక్కడ గడ్డలు లేకుండా స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ మిల్క్ పౌడర్ టేస్ట్ అనేది మ్యాంగో ఐస్ క్రీమ్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలని యాడ్ చేసుకోవాలి. పాలు ఇలా మరగడం స్టార్ట్ అవగానే స్టవ్ ఫ్లేమ్లో మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని ఇలా తిప్పుతూ ఒక టూ మినిట్స్ పాటు మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న మిల్క్ పౌడర్ అలాగే కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని దీంట్లో పోసేసుకోవాలి. ఇప్పుడు దీని మొత్తాన్ని కలుపుతూ ఎక్కడా గడ్డలు లేకుండా ఉడికించుకోవాలి. ఇది ఇలా కొంచెం చిక్కపడ్డాక దీంట్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు పంచదారని యాడ్ చేసుకోండి. మనకి ఇది పూర్తిగా స్వీట్గా ఉన్నట్టు అనిపిస్తేనే మనకి మ్యాంగో మిక్సర్ కలిపిన తర్వాత కూల్ అయిన తర్వాత మనకి స్వీట్నెస్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఈ మిక్సర్ని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. అది చల్లారేలోపు మనం మ్యాంగో ప్యూరీని రెడీ చేసుకుందాం. ఇలా మిక్సర్ జార్ని తీసుకొని దాంట్లో బాగా పండిన మ్యాంగోని ఒక పెద్ద సైజు మ్యాంగోని పీసెస్లా చేసి ఇలా ప్యూరీ చేసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ కోసం ఇలా ముక్కలుగా కట్ చేసుకోవడానికి వీలయ్యే మ్యాంగోని తీసుకోండి. నేను ఇక్కడ బంగినపల్లి మామిడి పండు తీసుకున్నాను. ఇది ఒక పెద్ద సైజు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మనకి మెత్తగా ప్యూరీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్యూరీలో రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పాల మీగడని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. అయితే ఎక్కువసేపు దీన్ని మిక్సీ పట్టకూడదండి, ఎందుకంటే ఎక్కువసేపు మిక్సీ పడితే దీంట్లో ఉండే వెన్న అనేది సెపరేట్ అయిపోతుంది. సో లైట్గా ఇది కలిసేంత వరకు మాత్రమే ఒకసారి మిక్సీ చేసుకోండి. ఇలా మనకి ఈ మిక్స్ అనేది రెడీ అయిపోయింది. ఇది మనకి పూర్తిగా కూల్ అయిపోయింది. ఇలా వచ్చింది ఇది. ఇప్పుడు ఈ మ్యాంగో మిశ్రమంలో దీన్ని ఇలాగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మనకి స్మూత్ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇలా ఒక బాక్స్ని తీసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పైన ఒకసారి ఇలా సర్దేసుకోవాలి.
ఇలా మొత్తం సెట్ చేసేసుకున్న తర్వాత దీన్ని కవర్ చేసేసుకోవాలి. మీకు ఈ కలర్ కనుక డల్గా అనిపిస్తే దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద ముందుగా ఇలాగ ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ పెట్టుకొని దీన్ని ఇప్పుడు కవర్ చేసేసుకోవాలి. అలా కాకుండా డైరెక్ట్గా చేసేస్తే మనకి ఐస్ అనేది ఫామ్ అయిపోతుంది. ఇలా కవర్ చేసుకున్న తర్వాత దీన్ని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ పెట్టాం కదా, ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనకి చక్కగా గట్టిగా అయింది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ క్రీమ్ని మళ్ళీ మనం ఈ బాక్స్లోకి యాడ్ చేసేద్దాం.
ట్రాన్స్ఫర్ లేదు మీరు.
ఇలా ఒకసారి లెవెల్ చేసేసుకొని మళ్ళీ దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఇది గట్టిగా అయ్యేంత వరకు పెట్టేసుకోవాలి. మనకి చక్కగా గట్టిగా అయింది. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇలా సర్వ్ చేసుకుని మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి సీజనల్గా మనకి mango ice cream ready అయిపోయింది. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ ఐస్ క్రీమ్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేశాక ఈ ఐస్ క్రీమ్ మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.